అందరికీ నమస్కారం. 2024 సంవత్సరం మే 13వ తారీఖు జరగబోవు ఎలక్షన్లలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎలక్షన్లలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మరియు గుంతకల్ నియోజకవర్గ ఎమ్మెల్యే why Venkatarama Reddy గారిని రెండోసారి జగన్మోహన్ రెడ్డి గారిని మరియు ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి గారిని గెలిపించుకోవాలని ఈ గుంతకల్ నియోజకవర్గ ప్రజలను కోరుకుంటూ, గత 5 ఏళ్ల క్రితం ఎంత మెజారిటీ వచ్చింది, ఏం మెజారిటీ వచ్చింది ప్రజలకు అందరికీ తెలుసు. ఈ 5 ఏళ్లలో ఏమేమి కార్యక్రమాలు జరిగినాయి, జగన్మోహన్ రెడ్డి గారు ఏమేమి సంక్షేమ పథకాలు ఇచ్చారు, అలాగే గుంతకల్ నియోజకవర్గంలో వెంకటరామరెడ్డి గారు ఏమేమి పనులు చేశాడు, ఎంత అభివృద్ధి చేశాడు అనేది అందరికీ తెలుసు. ఈసారి ప్రతి ఒక్క ప్రజలందరూ మీ అమూల్యమైన ఓటుని ఫ్యాన్ గుర్తుకు వేసి గుంతకల్ నియోజకవర్గంలో 1,00,000 మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటూ.
అన్న మన గుర్తు ఫ్యాను, అక్క మన గుర్తు ఫ్యాను, చెల్లి మన గుర్తు ఫ్యాను.